అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, శ్రీ సాయిరాం, శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం డిసెంబర్ నెల తేదీ 5వ తేదీ, సంవత్సరం 2024 సంవత్సరం, తిథి చతుర్థి, నక్షత్రం ఉత్తరాషాఢ, కర్ణం విష్టిభవ, పక్షం శుక్లపక్షం, యోగి వృత్తి, రోజు గురువారం, జన్మరాశి మకర రాశి, అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం 11:55 నుండి 12:32 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:10 20 నిమిషాలు 11:09 వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 2:30 నుండి 3:19 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 1:29 నుండి 2:49 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 6:59 నుండి 8:15 వరకు ఉంటుంది. ఈరోజు దశశూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా సింహరాశిలో ఉండేవి వచ్చేసి మక నక్షత్రం 1 2 3 4 పదములు, ఉత్తర పాల్గుని 1వ పాదము ఉంటాయి. సింహరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి గురువారం నాడు మీ వ్యక్తిత్వానికి మెరుగుపరచుకోవడానికి సిన్సియర్గా ప్రయత్నం చేయండి. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహా మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీ రోజువారీ యాంత్రిక జీవితానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటికి వెళ్ళండి. ప్రేమకై జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధి. ఒకసారి మీరు ఫోన్లో అంతర్జాలాలు ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు. తర్వాత మీ తప్పును తెలుసుకుంటారు. మీ భాగస్వామిచే నడపగలరు. ఇంకా వివాహ బంధాన్ని కూడా తెంపుకోవడానికి బలవంత పెట్టగలరు. భరించాలి. మీరు ఈరోజు రాత్రి మీ జీవిత భాగస్వామితో సమయం గడపడం వల్ల మీకు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలిసొస్తుంది. పెళ్ళిళ్ళు స్వర్గంలో ఎందుకు జరుగుతాయో ఈరోజు మీకు తెలిసి రానున్నవి. ఈరోజు మీ ప్రేమ విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమలో వైరికంగా కాకపోయినా నెమ్మదిగా జర్నిస్తారు. అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈరోజు ఎక్కువగా మాట్లాడడం వల్ల తలనొప్పి సంభవించవచ్చు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజులుగా సాగుతున్నటువంటి విషయం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకంగా ముగుస్తవచ్చు. కాబట్టి మీ జీవిత భాగస్వామితో భారీ వేడి బాధనలు జరుగుతున్నప్పుడు చక్కటి పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. మీ సాయంత్రాలు పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లబ్ధతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ను ప్లాన్ చేయండి.
వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తిని ఇచ్చి రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ కూడా సరిచేస్తారు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా నిలుస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరులు, ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును. కనుక దగ్గర ఉండనివ్వకండి, లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలు పరిష్కరించుకోగలరు. రోజులో రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లో లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ను రప్పించగలదు. మీకు ప్రియమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆఫీసులో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారుతుంది. జీవితం ఆనందంగా ఉండడానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేనిచో మీరు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. పక్క అల్లరి చిల్లరి చేష్టలతో మీ టీనేజ్ రోజులలో భాగస్వామి మీకు గుర్తు చేయనున్నారు. ఈరోజు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగితే లాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలను లీనమవ్వండి. అది చాలా ఎక్కువగా దాని ఫలితాన్ని ఇస్తుంది. మీ ఖర్చులు పెరగడం గమనించండి. వాదనలు, తగువలు, అనవసరంగా ఇతరుల తప్పును ఎంచడం మానండి. మీరు మీ కార్యాలలో మంచిగా ఉండాలనుకుంటే మీ పనిలో మీరు కొత్త పద్ధతులు ప్రవేశపెట్టండి. కొత్త పద్ధతులతో మీ పనులు పూర్తి చేయండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకొని వెళ్ళేలాగా చూడండి. అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం ద్వారా కోరుకున్న ఫలితాలు తీసుకురాగలరు. ఇంటి పనులు పూర్తి చేయడంలో మీకు పిల్లలు సహాయపడతారు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ను మీరు ఈరోజు రుచి చూడబోతున్నారు. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. జీవితంలో ఎత్తుపల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ఆఫీస్లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు. మీకు పని పట్ల విజేత పనులు జరగడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చేస్తుంది. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరగవచ్చును.
మీ విలువలు వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. అసలు అనుకోని మార్గాల ద్వారా ఆశించగలుగుతారు. మీ ప్రియమైన వ్యక్తిని కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీ సహ ఉద్యోగులతో సహా పనిచేసేటప్పుడు సమానంగా ఉంచుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీకు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ, రాతలలోనూ, మాటలు లేకుండానూ సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరు ఎంతగానో జాగ్రత్త, శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. సింహరాశి వారికి గురువారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. సింహరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 3. పరిహారం వచ్చేసి మంచి ఆరోగ్యం కోసం ఆహారం తీసుకునే సమయంలో రాగి చెంచాలను, సాధ్యపడితే బంగారు చెంచాలను ఉపయోగించండి. ధన్యవాదాలండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీతో ముఖ్యమైన పరికరాలన్నీ తీసుకొని వెళ్ళేలాగా చూడండి. అద్భుతమైన శ్రమ మీ కుటుంబ సభ్యులతో సహకారము అందుతుంది. ఇంటి పనులు పూర్తి చేయడంలో మీకు పూర్తి సహాయపడతారు పిల్లలు. ప్రేమ, అందమైన చాక్లెట్ మీ రోజు రుచి చూడనున్నారు. మంచి పెద్ద పనులలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలను తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోగలరు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయాల పనుల వలన మీకు ప్రణాళికలు విఫలం చెందుతాయి. జీవితంలో ఎత్తుపల్లాలను పంచుకోవడానికి మీ వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ మంచి చేయండి. ఆఫీసులో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చేస్తుంది. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ పనిని మెచ్చుకుంటారు.